హాయ్ అండి, welcome to my channel. నేనండి మీ Palleturi Sandhya Allagadda. ఎలా ఉన్నారండి మీరంతా? మీరంతా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. మీరు బాగుంటే కదా మేము కూడా బాగుండేది. అదేనండి, ఈరోజు వచ్చేసి ఏంటంటే మా అక్క వాళ్ళ ఇంటికి అయితే మేమైతే వచ్చామండి. ఇంకా వచ్చేసి మా అక్క మా బావ వచ్చేసి అదేనండి చిన్న చిన్న చేపలు అయితే వాళ్ళైతే మా ఆయన చేత అయితే చేపలు అయితే పట్టించారండి. ఇంకా మా ఆయన అయితే చెరువుకి వెళ్ళి చేపలకైతే తీసుకొచ్చారండి. రండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఈరోజు అయితే వచ్చేసి ఇంకా మా ఆయన వచ్చేసి పకోడా చేస్తున్నాడు, లేదంటే మా అక్క చేస్తుందో లేదా మా బావ చేస్తాడో అనేది మీకు చూపిస్తానండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి చేపలు చూద్దాం రండి. ఏమేమి చేపలు తెచ్చాడో మా ఆయన చూపిస్తారండి.
ఎవరు తిట్టుకుంటారు?
చూడండి ఫ్రెండ్స్, మా బావ అయితే ఇప్పుడైతే వచ్చేసి కత్తి అయితే బాగా పదును పెడుతున్నాడండి. అదేనండి, చేపలకి వచ్చేసి చర్మం తీస్తాడు, లేదంటే తోముతాడు మనోడు మాదిరిగా. చూద్దాం ఫ్రెండ్స్, చూడండి ఎలా పదును పెడుతున్నాడు. బాగా నున్నట్టు బండ మీద పెట్టి ఆమెను బాగా రుద్దుతున్నాడు చూడండి.
కత్తి పొద్దున బాగా అయితే గట్టిగా రుద్దుతున్నాడు కత్తిని. కత్తి అయితే చూసారా, తెల్లగా వచ్చింది.
ఏదో ఒకసారి బావ ముఖం చెప్పి బావా బా చూడండి, మా బావ కర్రీగుంటాడు అంటాడు, కర్రీగుంటాడు అని చూపి అనుకుంటున్నాడు.
కర్రకుండలు బండలు కానీ
ముఖం చూడండి కర్రీగుంటాడు బాగా తెల్లగుంటే. ఓకే ఫ్రెండ్స్ చూడండి, నాకేనా చూడండి ఫ్రెండ్స్, మా ఆయన అయితే చేపలు అయితే ఇన్ని అయితే పట్టాడండి. చూడండి అన్ని చిప్పలు అయితే పట్టాడండి. చూడండి మొత్తం వచ్చేసి ఎలా ఉన్నాయో
దాన్ని కట్టేసి లేదా పిక్క దిక్కు మమ్మల్ని అసలే ఉండే.
చూడండి ఫ్రెండ్స్. మొత్తం వచ్చేసి కొన్ని చిప్పలు దండిగా చిప్పలు అయితే బాగుపడ్డాయి. అదేనండి గోదావరి చిప్పలు బాగుపడ్డాయి. ఇదో చూడండి, చిప్పలు వచ్చేసి చాలా బాగా దండిగా పడ్డాయండి గోదావరి చిప్పలు. ఇదేంది బుజ్జి చేప?
అది రోకు అంటే గెండి.
రోకులు. ఇది గెడ్డ,
గెండి రెండు అయ్యే.
గెండి, గెడ్డి అంట. ఇది వచ్చేసి రోకు అంట. ఇదేంది ఇలా ఉంది? కొరమేనేనా?
బుడద మట్ట అది.
ఇది బురద మట్టలే. చూడండి ఫ్రెండ్స్, బురద మట్ట చూడండి ఎలా ఉందో బురద మట్టలు. ఇదేంది? తుంటముక్కు. ఓ దేవుడా స్వామి రంగా, ఓ my God. చూడండి తుంటముక్కు అయితే ఇన్ని రోజులు మా ఆయనకైతే తుంటముక్కు పడిందండి. చూడండి ఎలా ఉందో తుంటముక్కు వచ్చేసి ముక్కు బాగా పొడుగుందండి, అందుకేనేమో దీనికి వచ్చేసి తుంటముక్కు అని పేరు పడింది. ఇక్కడైతే తుంటముక్కు అయితే అని అంటారండి. నెల్లూరుకి వెళ్ళి అయితే వచ్చేసి బొమ్మడే అయితే అని అంటారంట. చూడండి ఫ్రెండ్స్, మా ఆయన అయితే అలా చెప్తున్నాడు, నాకైతే తెలియదు నెల్లూరులో, కానీ మా ఆయన అయితే ఊరు వచ్చేసి మా ఆయన నెల్లూరు అని చెప్పే కదండి. మా ఆయన బాగా చెప్పారు చూడండి. బొమ్మడాయి తుంటముక్కు రెండు కలిపితే ఈ చేప.
చూడండి ఫ్రెండ్స్, మొత్తం వచ్చేసి మనకైతే ఇప్పుడు వచ్చేసి అదేనండి, ఇవి వచ్చేసి చూడండి చేపల ఫ్రై అయితే మా ఆయన అయితే చేస్తారు చూడండి. మా ఆయన కానీ మా అక్క కానీ ఎవరన్నా కానీ ముగ్గురులో అయితే వాళ్ళైతే చేస్తారు, చూపిస్తాను మీకు చూడండి. మొత్తానికైతే చేపలు అయితే మాకైతే ఇన్నైతే పడ్డాయండి.
ఈ చేపలన్నీ అయితే చేపలు అయితే ఇక్కడైతే ఫ్రై శుద్ధంగా అయితే ఇట్లా రెడీ చేసి ఫ్రై చేసి చూపిస్తామండి. అది పక్కి పిల్లలే.
పక్కిల్ల చూసారా కదా, ఇవి ఎక్కువ వచ్చేసి ఎక్కువ పట్టుకొచ్చినాడు. అదేనండి ఫ్రై చేయడానికి ఎక్కువ పట్టుకొచ్చాడండి. ఇవైతే ముళ్ళు అనేది ఉండదు, బాగా టేస్ట్గా ఉంటాయి ఫ్రై చేసుకుంటే చాలా అంటే చాలా. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే పాము నెట్టు ఉంది చూడండి ఎలా ఉందో నున్నగా.
దాని పేరు మలుగు.
దీని పేరు వచ్చేసి మలుగు అంటే చూడండి, మా అక్క చూడండి చెప్తుంది మలుగు అని. ఒకసారి ముఖం చూపిక్క. హాయ్ అను, హాయ్ మలుగు అని పేరు చెప్పింది చూడండి మా అక్క వచ్చేసి. అంతవరకు మేము తనకలాడుతుంటే సయ్యగా చూస్తుంది మాకు వెళ్ళి. చూడండి అంత పాము మాదిరిగా ఉంది సేమ్, జారిపో జారిపోతుంది.
గుచ్చుకుంటాయి ముళ్ళు, గుచ్చుకుంటాయి
అదిగాక వచ్చేసి ఎక్కువ ముళ్ళు మాత్రం బాగా పైన చూడండి.
ముళ్ళు అయితే చూసారా, ఇక్కడైతే షార్ప్గా అయితే ముళ్ళు ఉంటాయి. ఈ ముళ్ళు చాలా పదునుగా తెగతాయి ఈ చేతులకైతే. నీళ్ళలో పట్టేటప్పుడు జాగ్రత్తగా పట్టాలి దాన్ని.
కానీ ఇది చూడు అంత,
చేప అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది అండి ఇది.
కానీ పాము మాదిరిగా ఉంది
ముళ్ళు గిల్లు అనేది ఏముండదు, ఒకటే ముళ్ళు ఉంటుంది. ఎన్ని ముళ్ళు ఒకటే. చేప అయితే చాలా చాలా రుచి ఉంటుంది ఇది.
చూడండి ఫ్రెండ్స్. ఈరోజు అయితే నేనైతే అమెరికా పాము తినబోతున్నాను చూడండి.
అమెరికా పాము.
అమెరికా పాము అమెరికాలోనే ఎక్కువ తినేది ఇది, లేదంటే ఎక్కడ తినేది?
కింద కింద పడింది.
కొందరు పాములు తింటారు కదా అక్కడ. చూడండి నేనే నేను కూడా తినాలనుకుంటున్నా పాము ఇది చూడండి. కుంటపు ఏంది కుంట చేపనా కుంట చేపనా
అలుగు
మలుగు మలుగు పాము తినబోతున్నా చూడండి ఫ్రెండ్స్.
అలుగు.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకైతే చేపలు అయితే రెడీ అయిపోయినాయండి చూడండి. మా ఆయన అయితే శుద్ధంగా కడిగి, మా అక్క ఇంకా వచ్చేసి మా బావ వాళ్ళు కూడా శుద్ధంగా బాగా నీట్గా కడిగి పెట్టినారు చూడండి, ఎంత బాగుంటాయో చూడండి. ఇప్పుడైతే ఇప్పుడు వచ్చేసి మా అక్క వచ్చేసి దాంట్లో ఏమేమి వేస్తుందో మీకు చూపిస్తారండి. చేపల చేపల ఫ్రై పకోడా, చేపల పకోడా చూడండి. ఒక గంట స్పూన్ అయితే తీసుకుంది, ఇంకో గంట స్పూన్ కూడా రెండు రెండు గంటల స్పూన్ అయితే వేసింది చూడండి. ఎన్ని వేయరక్క? మూడేయాలనా? మూడా నాలుగా? చూడండి ఇప్పుడైతే పసుపు ఒక స్పూన్, రెండు స్పూన్లు పసుపు అండి, ఒక స్పూన్ అయితే కాదు. మెత్తగా కల్లుప్పు అనేది మిక్సీ బట్టి ఏమైనా సరిపడే ఉప్పు అయితే వేస్తుంది చూడండి. కల్లుప్పును మెత్తగా బట్టి సాల్ట్ మాదిరిగా ఇంకొచ్చేసి చూడండి మొత్తం అలా వచ్చేసి కలుపుతుంది చూడండి. మూడు వేసుకోవాలనా ఒక్క. చూసారు కదా ఫ్రెండ్స్, మొత్తానికి అయితే వచ్చేసి మూడు వస్తువులు అయితే అదేనండి, పసుపు, కారం, ఉప్పు మొత్తం వేసి ఇంకా మన గోదావరి చిప్పలు కానీ నెక్స్ట్ వచ్చేసి అదేనండి దాన్ని వచ్చేసి జిలేబీలు అని అంటారు కదా. మొత్తం దానికి వచ్చేసి మూడు రకాల పేర్లు అండి దానికి. ఇప్పుడైతే ప్లేట్లు అయితే బాగా సిద్ధంగా అయితే ఉన్నాయండి. ఇంకా బాగా పసుపు కారంతో కలిసిపోతున్నాయి. అవైతే వచ్చేసి ఇప్పుడైతే మనకైతే పకోడాని చేయాలని మా అక్క అయితే మొత్తం కలిపేస్తుంది చూడండి. అంతేనా?
అంతే అంతే.
చూడండి ఫ్రెండ్స్, అంతే అంతే అన్నది. కింది కింద ఉన్న తెల్ల తెల్లగా వచ్చేసి కలవకునేటివి కూడా బాగా అలా తిప్పుకుంటూ అలా కలుపుతుందండి. చూడండి ఫ్రెండ్స్, మా బావ అయితే మా అక్క దగ్గరికి వచ్చేసినాడు. ఇంకా ఎప్పుడెప్పుడు అవుతుందని రెడీగా చూస్తున్నాడు చూడండి. తొందరగా అయితే తొందరగా తినాలని వెయిటింగ్ చేస్తున్నాడు చూడండి. ఎప్పుడెప్పుడు తిందామా అని ఉన్నాడు. ఇంకా రెడీ అయితే కాలేదు, అక్క అయితే ఇంకా కలుపుతుందండి.
మీ బావని నూనె పెట్టమని పోయి మీద.
చూడండి ఫ్రెండ్స్, మా బావ అయితే వచ్చేసి ఇప్పుడైతే అదేనండి. ఇంకా బాబా దాన్ని ఏమంటారు మీరు, గోళం అని అంటారా లేదంటే? చూడండి భార్యాభర్తలు వచ్చేసి ఎంత చక్కగా ఇప్పుడైతే మాకైతే పకోడైతే చేయాలని నిర్ణయించుకున్నారండి. మీకు కాదు మాకు తిండి అంటున్నాడు చూడండి ఫ్రెండ్స్.
మీరు చూసి ఆనందించండి, మేము తిని ఆనందించుతాం. చూడే
ఇంకా వచ్చేసి మా అక్క బావ పకోడా చేయాలని బాగా నిర్ణయించుకున్నారు.
ఫ్రెష్ ఐటమ్ చేసి పెడదామని ఫిక్స్ అయినాం.
బాగా ఫిక్స్ అయినారా? చూసారా, అలా ఉండాలా భార్యాభర్తలు అంటే, కలివిద్దుగా ఉంటే కలలు సుఖం అని ఎందుకంటారంటే అందుకే అంటారు చూడండి ఫ్రెండ్స్.
పాతది ఉండలేదు పోయి.
ఇప్పుడు ఈ నూనె ఎంత వేస్తున్నావు బావా?
వేసంటా ముక్కలు కేజీ దగ్గర దగ్గర.
ముక్కాలు కేజా? చూడండి ముక్కాలు కేజీ అయితే వేస్తున్నాడంట మా బావ. చూడండి ఫ్రెండ్స్, మా బావ అయితే నూనె అయితే ఇలా అయితే ఎక్కువైతే ఇలా పోసినాడండి.
ఇలా నూనె అయితే ఎక్కువ పోసుకున్నాడు. ఇప్పుడైతే నూనె కాగబెట్టాలని ఇంకా మా అక్క అయితే ఆ వల్ల అయితే బాగా ముక్కలు అయితే బాగా కలుపుతుంది చూడండి. అవి బాగా కలిసిపోయి రొంచేపు అలా ఒక ఐదు నిమిషాలు అలా పెట్టుకుంటే వచ్చేసి ఉప్పు కారం బాగా పట్టేసి ఇంకొచ్చేసి నూనె కాగిపోయే లోపల ఇంకా దాంట్లో వేసుకుంటే బాగా టేస్ట్ కూడా రుచిగా అనేది బాగుంటుంది. ఇప్పుడు వచ్చేసి ఇంకా దాంట్లోకైతే చేప ముక్కలు అయితే వేస్తుంది చూడండి ఫ్రెండ్స్.
దూరంగా ఉండరు, లేకపోతే చూడండి ఫేస్ ఫేస్ మారిపోతుంది ఫేస్.
చూడండి దానికైతే దూరంగా ఉండమని చెప్తుంది నూనెకు, లేదంటే ఫేస్ మారిపోద్దంట. మొత్తం అలా వేసుకోవాలా. బాగా నూనె అయితే బాగా కాయిపోయింది అక్క, చాలా బాగా అయిపోయింది నూనె. కొత్త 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 అని ఉడుకుతున్నట్టుంది. గుమ్మ గుమ్మలాడిపోతుందండి మొత్తానికి అయితే. ఇప్పుడైతే చూడండి నూనెలు అయితే బాగా కాగిపోతున్నాయండి. చేప ముక్కలు బాగా కాగిపోయేదాకా
తిప్పేసుకోవాలండి.
తిప్పేసుకోవాలండి. చూడండి బట్టి మేము ఎడకైతే తిప్పి పెట్టినామండి. చూడండి ఫ్రెండ్స్, మనకైతే ఇప్పుడైతే బాగా కాగిపోయండి నూనెలో వచ్చేసి చేపలు.
తీసేయాలంట ఈ తోలు తీసేది కాగనట్లేదులే.
ఏం బావా కాగలేదా? ఇంకొంచెం కాగటాలా? చూడండి కాగలేదంట.
ఇద్దరు చిన్నది అయింది చూడు, అద్దో అది అయింది చూడు.
ఇదైతే చిన్న చిన్న ముక్కలు అయితే అయినాయండి చేప ముక్క. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే బాగా అయితే చూడండి బాగా కాగిపోయినాయండి. కానీ మా బావ చెప్పిన ప్రకారం అయితే ఇందాక కాగలేదు అని మళ్ళీ బాగా కాగించింది చూడండి. చూడండి ఇప్పుడైతే మనకైతే ఇవైతే బాగా కాగిపోయినాయండి. తీసేసుకోవాలంట దీనిను. ఇప్పుడు వచ్చేసి మళ్ళీ ఒక రౌండ్ అయితే నూనెలోకి అయితే మళ్ళీ చేపలు అయితే వేస్తున్నామండి, వేస్తుందండి మా అక్క. అది పెద్దదిలే. ఓకే ఫ్రెండ్స్, మనకైతే ఇప్పుడైతే చేపలు అయితే రెడీ అయిపోయినాయండి. చూడండి చేపల పకోడా రెడీ అయిపోయిందండి. చూడండి ఎలా ఉన్నాయో, చాలా అంటే చాలా బాగున్నాయి చూడండి ఫ్రెండ్స్.
గ్యాస్ ఆపేసామా? గ్యాస్.
చేపల పకోడా అయితే రెడీ అయిపోయింది.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పటికైతే చేపల పకోడీ అయితే మనకైతే రెడీ అయిపోయింది. చూడండి చూడండి ఎలా ఉన్నాయో. ఎవరైనా ఇలా చేసుకోవాలనుకుంటే ఇలా ట్రై చేయండి, ఇలాగే చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటాయి తినడానికి కానీ, చాలా టేస్ట్గా చాలా రుచిగా అయితే బాగుంటాయి ఫ్రెండ్స్. ఓకే, ఇప్పుడైతే పకోడా అయితే చేపల పకోడా అయితే రెడీ అయిపోయింది. దాంట్లోకి వచ్చేసి ఉల్లిపాయలు కూడా వచ్చేసి ఏమైనా చూడండి, దాంట్లో ఉల్లిపాయలు నంచుకోవడానికి వచ్చేసి ఇంకా కాకపోతే నిమ్మకాయ ఒకటి లేదండి. చూడండి, అందరం కలుసుకొని ఇలా తింటూ ఉంటే చాలా అంటే చాలా టేస్ట్ ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్,
పకోడీ
సూపర్, చాలా అంటే చాలా బాగా చేసిందండి మా అక్క. చూడండి ఫ్రెండ్స్, బాగుంది మళ్ళీ బాగుంది అక్క.
బాగుంది.
ఆమె చేసిన అంటే మనం చెప్పాలా?
బాగుంది.
ఏం బావ ఎలా ఉంది? చాలా అంటే చాలా బాగుందండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి దయచేసి లైక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్ అండి. సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకొంచెం ముందుకుండి నడిపిస్తారని నేను కోరుకుంటున్నా ఫ్రెండ్స్. ఓకే, ఇలాంటి వీడియో చూపిస్తుంటాం, చూస్తుండండి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ వీడియోలో కలుద్దాం. బాయ్ బాయ్ చెప్పండి, బాయ్.
టాటా.
<laughs>